ఆళ్లగడ్డ నియోజకవర్గంలో పాలక ప్రతిపక్షాల నాయకులు చేస్తున్న రాజకీయాలు చూస్తుంటే జుగుప్స కలుగుతుందని భూమా కిషోర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. భూమా అఖిలప్రియ ఎమ్మెల్యే బంధువులు నీటి విడుదలకి డబ్బులు అడిగారని ఆరోపణలు చేస్తూ విమర్శిస్తే అందుకు పాలక పక్ష నేతలు చేసిన ఆరోపణల్ని ఖండించడం మానివేసి అభివృద్ధిపైన ప్రశ్నించాలి తప్ప అవినీతిపైన ప్రశ్నించకూడదంటూ మార్కెట్ యార్డు చైర్మన్ చేత ఎమ్మెల్యే చెప్పించడం దిగజారుడు రాజకీయాలకి నిదర్శనమని తీవ్రంగా విమర్శించారు. పంచాయతీలు, దోపిడీలు, కబ్జాలు లాంటి చేసే నాయకురాలి మీద ఎమ్మెల్యే ప్రభుత్వంలో ఉండి కూడా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాడంటూ ఎమ్మెల్యేపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక మైనార్టీ వ్యక్తిపైన పంచాయతీకి పిలిచిన వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఆ మైనార్టీ వ్యక్తికి న్యాయం చేయలేని పరిస్థితిలో ఎమ్మెల్యే ఉన్నాడంటే ఎంత దద్దమ్మనో అర్థం చేసుకోవచ్చని ఘాటుగా విమర్శించారు. గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం అంటూ ఎమ్మెల్యే భవిష్యత్తుకు గ్యారంటీ అంటూ టీడీపీ వాళ్ళు ప్రజల ఇళ్ల వద్దకు వచ్చి వాళ్ళ ఆస్తుల వివరాల్ని చూసుకుంటున్నారని, ఇంకా వీళ్ళని ఎలా దోపిడీ చేయాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు తిరుగుతున్నారని అన్నారు.
అందరికీ నమస్కారం. ఆళ్లగడ్డ నియోజకవర్గ ప్రజలకి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, గత మూడు రోజుల నుండి చూస్తున్నాను ఆళ్లగడ్డలో కొంతమంది అధికార పార్టీ నాయకులు, ఇంకొక పార్టీ నాయకులు విమర్శలు చేసుకుంటూ తిరుగుతున్నారు. ముఖ్యంగా అధికార పక్ష నాయకులు ఒక మాట ఏదో నిన్న కొంతమంది ఏదో ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టించినట్టున్నాడు. రెహమాన్ అనే వ్యక్తి దగ్గర మద్దూరు అఖిలప్రియ కొట్టి పంచాయతీ చేసి డబ్బులు లాక్కుందని చెప్పి ఏదో కామెంట్ చేసినాడు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, ఈ ఎమ్మెల్యే సిగ్గు లేకుండా వాళ్ళ ప్రభుత్వంలోనే ఈరోజు ప్రజలకు అన్యాయం జరిగింది అని ఏ నోరుతో ఎలా చెప్పుకుంటున్నాడో నాకు అర్థం కాదు. ఏ నువ్వేం గాడిదలు కాస్తున్నావా? ఏ తాయి దొర్లుతున్నావా ఏమన్నా? ఒక మైనార్టీ వ్యక్తికి అన్యాయం జరిగిందని సిగ్గు లేకుండా మీ నోరుతో మీరు ఈరోజు అధికారం నుండి ఎలా చెప్తున్నావు? ప్రజలు నీకు ఓటేసి గెలిపించింది ఎందుకు? తాగి పండుకోవడానికా? ఆమె చేస్తుంటే నువ్వేం గాడిదలు కాస్తున్నావా?
ఈరోజు ఏ ఏ ఎలా ఎలా నువ్వు చెప్తున్నావు నాకు అర్థం కావట్లే. అధికారం ఏదైనా ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడుకుందాము, అంతే తప్ప మనం చేసే దొంగ పనుల గురించి అంటే నీకు కూడా ఏమన్నా వాటా వచ్చిందా? ఇద్దరు పంచుకున్నారా దాంట్లో? సిగ్గు లేకుండా ఆమె ఆమె నువ్వు లెక్కలు తీసుకుంటున్నావు అంటారు, నువ్వేమో ఆమె దొంగతనం చేసింది అంటావు. మళ్ళీ దొంగతనం చేసిన గాడిదలు కాస్తున్నావు, ఒకటి రెండు ఏమైనా పీకుతున్నావా? ఈరోజు చూడండి ఆళ్లగడ్డలో ఎంత అవినీతి అయిపోయింది. ఇంకొక ఆమె ఉంది, ఆ మహాతల్లి, కబ్జాలు దొంగతనాలు ఆళ్లగడ్డలో జరుగుతున్నాయంటుంది, దయ్యాలు వేదాలు పలుకుతున్నట్టుంది. ఆళ్లగడ్డలో కిడ్నాపులు పరిచయం చేసింది ఆమెనే, ముసుగులేసి కొట్టడాలు పరిచయం చేసింది ఆమెనే. ఏం చేస్తుంది? దొంగ డాక్యుమెంట్లు సృష్టిస్తుంది, ఫోర్జరీలు చేస్తున్నారు అమాయక ప్రజలవి. గొల్ల సుబ్బమ్మ భూమితో కొట్టేయాలని చూసినా సిగ్గులేనిది కాకపోతే ఇంకేం చెప్పాలి చెప్పు. పంచాయతీ అని పేర్లు పెట్టి వాళ్ళ భూములు వీళ్ళ భూములు కొట్టేయడానికి చేస్తున్నాడు. ఈ ఎమ్మెల్యేని ప్రజలు మేము ఎన్నుకుంది ఇందుకేనా? ఎన్నుకునేది ఇందుకేనా వీళ్ళని? ఊర్ల మీద పడి ప్రజల్ని దోచుకుంటుంటే ఇద్దరు పంచుకుంటున్నారా సగం సగం? అసలు ఆ మైనార్టీ నాకు ఒకటే ఒకటే అడగాలనుకుంటున్నాను, ఆళ్లగడ్డలో రెండు పార్టీలలో మైనార్టీ నాయకులు ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో మైనార్టీ నాయకులు ఉన్నారు, అటు ఆ పార్టీలో వైఎస్ఆర్ తెలుగుదేశంలో మైనార్టీ నాయకులు ఉన్నారు. ఏం చేస్తున్నారు వీళ్ళందరూ? ఒక మైనార్టీ సోదరుడికి అన్యాయం జరిగిందని నోరెత్తి చెప్తున్నారు, రెండు పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు అన్యాయం జరిగిందని. మళ్ళీ మీరు గాడిదలు కాస్తున్నారా? ఎందుకు అడగలేకపోతున్నారు? అంత అన్యాయం జరిగిందే, వాళ్ళ కుటుంబం ఎలా ఉంది? కనీసం ఒక్కరన్నా పోయి వాళ్ళ కుటుంబాన్ని అడిగినారా? ఆళ్లగడ్డలో ఏం జరుగుతున్నాయి? ఒక పక్క చూస్తే లేఅవుట్లు చూడండి, ఈరోజు మున్సిపాలిటీ లేఅవుట్లు వేసినటివి లేఅవుట్లు రోడ్లు మార్చేసి లబో దిబో కొట్టుకుంటున్నారు. ఎమ్మెల్యే దగ్గరికి పోయి చెప్తే ఆ చేతగాని ఎమ్మెల్యే దద్దమ్మ ఒక్క పని కూడా పోయి దాని మీద సైట్కి వెళ్ళి ఏం మార్చినారు, ప్లానింగ్ ఏంటి, లేఅవుట్ ఏంటని చూడడానికి కూడా ఓపిక లేదా? ఇద్దరు గడప గడపకని తిరుగుతున్నారు. ఒకరేమో పాంప్లెట్లు పట్టుకొని ప్రజల్ని ఎలా దోచుకుందాం, ఎవరి దగ్గర ఎంత వస్తుంది అని చెప్పి ఇళ్ళకు పోయి చూసుకుంటా పోతున్నారు. ఈయనేమో గడప గడపకు పోయి నువ్వు వీళ్ళని దోచుకొని ఈయన లిస్ట్ ఇస్తున్నట్టున్నారు, ఇద్దరు పంచుకోండి అనేటట్టు. అంటే ఎక్కడికి ఆళ్లగడ్డ ప్రజలు? ఒక్కసారి ప్రజలకు నేను చెప్పేది ఒకటే ఒకటి, వీళ్ళిద్దరూ దొంగల్లాగా తయారై ఆళ్లగడ్డని దోచుకోవడానికి రెడీ అవుతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. రేపు ఇలాంటి నాయకులకు మనం ఓటేసి గెలిపిస్తే మన గొయ్యి మనం దొక్కునడం అవుతాం.
ఎక్కడ చూసినా అవినీతికే వీళ్ళు. ఇంకొక దానికి ఏది ఒక మంచి పనికి పనికిరారు ఇద్దరు. ఎవరిని దోచుకుందాం, నువ్వెవరిని దోచుకుంటావు, నువ్వెంత ఇస్తావు నాకు, నేనెంత దోచుకొని నీకెంత ఇస్తాను అనేటట్టు ఉన్నారు తప్ప ప్రజలకి ఏదో మంచి చేయడానికి ఎవ్వరూ లేరు. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి వాళ్ళు మీ ఇళ్ళకి వస్తున్నారంటే మీ ఇంట్లో ఏముందో చూడడానికే వస్తున్నారు. గడప గడప భవిష్యత్ గ్యారంటీ చూపిస్తానని చెప్పి మీ ఇళ్ళకి తిరిగి మిమ్మల్ని దోచుకోవడానికే వస్తారు. ఎవరింట్లో ఎంత వస్తుంది, ఎవరికి ఏమున్నాయి, ఎవరు ఎలా బతుకుతున్నారో చూడడానికి వస్తున్నారు వీళ్ళు. ప్రజలు జాగ్రత్తగా ఉండి మీరు ఓటేసేటప్పుడు మటు ఒకటికి పదిసార్లు ఆలోచించేయండి ఇలాంటి వాళ్ళకి. నేను ఇప్పుడైనా మైనార్టీ నాయకుల్ని కోరుకునేది ఒకటే, పోయి వాళ్ళని ఏమైనా మీ వల్ల అయితే నాయకులు అని చెప్పుకొని తిరుగుతున్నారు మైనార్టీ నాయకులు, మీ వల్ల ఉపయోగపడితే ఏమైనా చేయగలిగితే పోయి ఆ రెహమాన్కి ఏం జరిగిందో అన్యాయం కనుక్కొని న్యాయం చేయండి.